నేనేతారా చాయ్ పట్టుకురా.
పొయ్యి మీద ఉంది పోసుక తాగుతేమా, గుండ్రాయి లేక కూర్చున్న బదులు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మంచిగా మొత్తుకోనికే ముందలుంటావు, చాలా చక్కెర వేసేది మర్చిపోయినావు.
సుండెలక ముఖ పొడ, నా చీరంతా నాశనం చేసినావు.
చాయ్ వాడి నాశనం అని నీ చీర కాదు, ఈ గదరు చాయ్ తాగి నా నోరంతా గబ్బు గబ్బు అయింది గుడ్డేలు మొక్కనానా.
అట్లనా? రేపటి సార్ నువ్వే పెట్టుక తాగు.
ఓరక్క, ఉన్న చాయ్ గుంజుకపోయా కదరా, ఇప్పుడు చాయ్ తాగకపోతే నాకు పాయకనా రాదు. అగో వీడియో తీసి బంద్ చేసేది మర్చిపోయినావు. నొప్పి మర్చిపోయినావు. ఇక చూడు, ట్యాప్ బంద్ చేసి ఉడక మర్చిపోయింది. ఇక చూసినావా, బట్టలు ఉతికేది ఉడక మర్చిపోయినావు. ఇక చూడు, టీ బంద్ చేసి ఉడక మర్చిపోయింది.
ఏ ఊరికే తోకదగిన మేకలకి అట్లా మొత్తుకుంటున్నావు. సారీ సారీ, ఇంకోసారి మర్చిపోన్లే. సారీ సారీ.
నువ్వు ఒక్కదానివే కాదు, వాళ్ళు ఉడక మర్చిపోతుర్రు.
ఏంది?
సబ్స్క్రైబ్.
ఆ సర్ప్రైజ్ ఏందో చేసుకోరు నాయన, అలుగుతుండు ఊకే.
లైక్ ఉడక కొట్టమను.
ఆ లైక్ అంటే కొట్టురు బిడ్డ ఇట్లా.
కామెంట్ ఉడక ఏమను.
చేస్తారు కానీ కామెంట్లు అంటే చేయరు బిడ్డ.
ఏం మగ్గుల మల్ల మగ్గుల.
ఊరుకో శ్రీను, నీకెప్పుడు ఇదే పనా?
లేదు, ఇంకా వేరే పని కూడా ఉంది.
ఏంటది?
బుచ్చుకు బుచ్చుకి.
బుచ్చికి బుచ్చికి అంటే?
అబ్బా, ఏం తెలియనట్టు.
అవును, ఇంత తుత్తర చూపిస్తున్నావే, ఇంతకు ముందు నీకు లవర్ లేదా?
ఉండేది, కానీ ఇప్పుడు లేదు.
ఒకవేళ వస్తే?
రాదు. నువ్వు ఆగవమ్మా, రాదు.
వచ్చింది.
లక్ష్మి, నువ్వెప్పుడొచ్చా?
ఇందాకే వచ్చా.
నీకు పెళ్ళన్నావు కదా అని దీన్ని బట్టే.
ఆ పెళ్ళి వద్దనుకొని వచ్చేసా, దీన్ని వదిలే.
అలాగే.
రే ఏంట్రా అలాగే? ఇప్పుడేగా బుచ్చికి బుచ్చికి అన్నావు.
అవును.
మరేంట్రా నకరాలు చేస్తున్నావు? అమ్మాయిలు అనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావురా?
నాయనా, ఒకరి దగ్గర 1900 అప్పు చేసినా, ఇచ్చినా తిరిగి కట్టేస్తా.
అప్పు ఎందుకు చేసినావా?
ఎగ్జామ్ పాస్ అయితే ఫ్రెండ్స్ సినిమాకి తీసుకొని పోతానని చెప్పిన, అందుకే అప్పు చేసి తీసుకొని పోయినా.
అయినా 1900 దానికి అయిందే.
సినిమా టికెట్ 100 రూపాయలు నాయనా.
అప్పుడు 19 మంది ఫ్రెండ్స్ ఉన్నారు నీకా?
లేదు నాయనా, ఇద్దరే కదా నాకు ఫ్రెండ్స్ ఉండేది.
మరి 19 మందిని దానికి తీసుకోపోయినావా?
ఓ అదే, సినిమా చూద్దాం టికెట్ అడిగితే 18+ అన్నాడు, అందుకే 19 మందిని తోడుకొని పోయినా.
18+ అంటే వయసురా, మనుషులు కాదా?
దాందే ఉందిరా, నేను చూస్తాను, నేను ఫోన్పే చేస్తా, ఓకేనా? Okay bye. Thanks ఎందుకురా చిన్న చిన్న అమౌంట్లకి. పిచ్చాడు.
బుజ్జి, నీకు ఈ మధ్య బాగా ఎక్కువైతుంది బుజ్జి.
ఏమా?
అసలు మా వాళ్ళని పట్టే పట్టించుకోవట్లేదు, ఎంతసేపు నీ బంధువులే.
ఏమన్నా?
అసలు మా వాళ్ళని పట్టే పట్టించుకోవట్లేదు, ఎంతసేపు నీ బంధువులే.
పిచ్చిదానా, అసలు నా వాళ్ళని వదిలేస్తాను నీ వాళ్ళ కోసం. మొన్నటికి మొన్న మా మామయ్య ఫోన్ చేసి డబ్బులు కావాలంటే లేవని చెప్పాను. అదే మీ మామయ్య ఫోన్ చేసి డబ్బులు కావాలంటే ఇమీడియట్గా కొట్టాను.
మొన్నటికి మొన్న మా అత్తమ్మ ఫోన్ చేసి షాపింగ్ తీసుకెళ్ళమంటే నో అన్నాను. అదే మీ అత్తమ్మ తీసుకెళ్ళమంటే ఇమీడియట్గా తీసుకెళ్ళాను. అంతెందుకు, రీసెంట్గా 10 days back మా బామ్మది ఫోన్ చేసి బావా నాకు జాబ్ కావాలంటే లేదురా నేను రికమెండ్ చేయను. అదే మీ బావగారు ఫోన్ చేసి జాబ్ కావాలంటే ఇమీడియట్గా ఇప్పించాను. అంతెందుకే, మీ బంధువులు, మీ అత్త, మీ మామ వీళ్ళందరూ వస్తే నేను షూటింగ్ ఆపేసి ఇంట్లో ఉంటాను. అదే మా అత్త మామ వస్తే ఇమీడియట్గా బయటికి వెళ్ళిపోతాను. అదే నేను ఇంకా నీ ఫ్యామిలీ.
సరేలే బుజ్జి, చేస్తున్నావు లేదో కొంచెం తెలియక అడిగానులే.
ఎంత చెయ్యాలి? ఇంకేంటి ఆలోచిస్తున్నావు? వెళ్ళి కాఫీ తీసుకురా. మొత్తం నీ ఫ్యామిలీకి పెట్టేస్తున్నాను.
సరే కానీ బుజ్జి, నాకు
కాఫీ తీసుకురా. ఇంకా ఆలోచిస్తావు?
అసలు మా అత్త మామ అంటే
ఇది పద్ధతేనా? మీ అమ్మోళ్ళు ఇంత పెద్ద దావత్ చేసిర్రు, అల్లుడు వస్తాడు తాగనికే మందు పెడదామని తెలియదా?
అయ్యో బాబా, నువ్వు చూడలేవా? పక్క రూమ్ లోనే తానికి మందు బాటలు పెట్టిర్రు.
నువ్వు బస్ ఎక్కి పోయి.
ఏ ఆగవా లొల్లి పాడు. పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయిన వాడు.
నీకు గింత కూడా ఇజ్జతి మానం సిగ్గు శరం ఏం అనిపించలేదా?
ఓ ఏంది వదినే మానాన్ని గట్ల కొడతాను?
చూసినావా బాచి మీ అన్న ఏదో మా చెల్లెలు బావా అని చెప్పి హోలీ బుత్తరని అత్తే కింద పండుకొని నా మీద పడి పుయిల్లు పుయిల్లు అంటారు. ఇదేమన్నా మనిషేనా అసలు? హోలు ఎవడన్నా ఇట్లా పూసుకుంటాడా? మనిషి మనిషి కాదు.
లేట్ అయిపోతుంది రండి. ఒక్క నిమిషం. రే మావా, ఏంట్రా ఒకరు ఎక్కడికి వెళ్తున్నావు? జంటకి వెళ్ళొచ్చుగా నాలాగా. ఓ సారీ, నీకు లవర్ లేదు కదా, నీకు లవర్ లేదు కదా, వాడికి లవర్ లేదు పాపం. చెప్పడం మర్చిపోయింది మిత్రమా, తిన్నా లవరు. ఇక్కడ నుంచి నేను ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ సింగిల్ కాదు డబలే. ఒక నిమిషం అండి మిత్రమా, అది టైటానిక్ సినిమా రీ రిలీజ్ చేసిందంట, అందుకే ఇద్దరం కలిసి వెళ్తున్నాం. ఇలా పెట్టుకోండి. Every night in my dreams I see you, I feel. Bye single మిత్రమా, పదండి.
ఏమైందిరా?
కొంచెం చాలేదా స్వామి నీకు నా మీద? ఆఖరికి ఆ వానపాపలో ముక్కునేటువంటి కూడా అమ్మాయి పడింది. నేనేం పాపం చేసినా?
ఏమే బుజ్జి, మా వాళ్ళతో దావతున్నది కదా, నీకు జ్వరం వచ్చింది కదా, నువ్వు ఈయనే ఉండు, నేను పోయొస్తా.
మొన్న మన దగ్గర దావత్ అయినప్పుడు మీ వాళ్ళు వచ్చి 500 కట్నం పెట్టిరు. ఇప్పుడు ఎట్లా నువ్వు కూడా 500 కట్నం పెడతావు? 500 పుణ్యానికి ఎందుకు ఇడవాలి? నువ్వు తిని వచ్చేటప్పుడు మాకు కూడా ఈ బొగాళ్ళు అన్నం తీసుకుందా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
కొత్తగా పెట్టారు కదా హోటల్, అక్కడి నుంచి తెచ్చాను, టేస్ట్ చేసేయాలని చెప్పు బావా.
సేమ్ మీ అక్క చేసినట్టే ఉన్నది సిరి.
అవునా, నిజమా? ఏది? ఏ చీ, ఎంత వరస్ట్గుంటే చెప్పండి బావా.
చెప్పాను కదా మీ అక్క ఉన్నట్టే ఉన్నాయి.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
భాగ్య,
ఏంది నీళ్ళు గిట్ల లేవా ఏంది?
ఈ గోడకు రాసినోడు ఎవడే, నువ్వా వాడా?
ఏమో నాకు తెలియదు, ఏమని రాసిర్రు.
ఈ కష్టపడేదేదో చదువుకున్న రోజులలో కష్టపడితే జీవితం బాగుండు అని రాసిర్రు.
అల్లుండేట అర్రు బుర్రులాడతానో, బయటకు వచ్చినాక మాట్లాడరాదా?
నేను కష్టపడకుండా తిన్నట్టు గోడలకు రాస్తారు.
టిట్టు, నీకు సర్ప్రైజ్. కళ్ళు మూసుకో. ఇదిగో. నయనతారా, నీకు సర్ప్రైజ్.
సర్ప్రైజా? ఏం తెచ్చినావు నాకు?
మోనాలిస కాడ పూసల దండలు తెచ్చినట్టుండు, తీసుకో. ఒరే వెలుగుబంటు, ఎవర్రా నువ్వు? చెప్పుడు కాదు, కళ్ళు మూసుకో చూపిస్తా. ఎంత తెగించినావు ఆ చాక్లెట్? టిట్టు అని నేను కొనుక్కొచ్చి ఇచ్చినావా? పిల్లకాడ చాక్లెట్ గుంజుకుంటావా? కొంచెం అని ఉందా నీకు? అరే నేను కొన్ననే అది. ఏంది నువ్వు కొనుక్కొచ్చినావు? ఒక్క నిమిషం ఆగు. టిట్టు, నీకు ఇందాక చాక్లెట్ ఇచ్చినా కదా, అది ఎవరు తీసుకున్నారు? తాత తీసుకున్నాడా?
పిల్లల కాడ తీసుకుంటావు చాక్లెట్, పిల్లలు ఎత్తుకుపోయే మొక్కపోడా.
Flash back.
తినే. టిట్టు, మీ చాక్లెట్ ఎవరు తీసుకున్నారు?
ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
మీరు ఎలా పంపిరో నేను చూస్తాను. ఎక్కడైనా ఏవండి, మనం బయటకు వెళ్దామంటే అత్తమ్మ ఒప్పుకోవట్లేదు. అలా బొమ్మలో కూర్చోపోతే వెళ్ళి మాట్లాడొచ్చుగా. అత్తమ్మ, నేను ఎన్నిసార్లు వద్దన్నా కానీ అయినా వెళ్దాం వెళ్దాం అన్నారు అత్తమ్మ.
చాలా రోజులైంది కదా అని మా ఫ్రెండ్ దగ్గరకని వెళ్తే అదేమో మూవీ టికెట్స్ తీసానని చెప్పి మూవీకి తీసుకువెళ్ళింది. వచ్చేసరికి ఈ టైం అయింది. ఇప్పుడు అత్తయ్య గారు ఏమంటారో ఏంటో, ఏం చెయ్యాలబ్బా? ఐడియా.
ఎక్కడికి వెళ్ళావు ఎంతసేపు?
గుడికెళ్ళాను అత్తయ్య గారు.
ఇప్పుడెందుకు గుడికెళ్ళావు?
ఈ మధ్య మీకు నీరసంగా ఉంటుంది కదా అత్తయ్య గారు, అందుకే వెళ్ళాను.
అవునా? ఏం మొక్కున్నావేంటి?
ఒక వారం రోజుల పాటు ఏమీ తినకుండా ఉపవాసం ఉండి ఎవరితో మాట్లాడకుండా మౌనవ్రతం చేయాలని మొక్కుకున్నాను అత్తయ్య గారు.
అయ్యో, అన్ని రోజుల పాటు ఏమీ తినకుండా ఎవరితో మాట్లాడకుండా ఎలా ఉండగలవమ్మా?
అయ్యో, నేను చేస్తానని కాదండి, మీరు చెయ్యాలని మొక్కుకున్నాను. నా మొక్కు తీర్చండి.
ఏ ఆగురి, ఒక్కొక్కరు గాడిదలెక్కున్నారు. ఏమైనా పని చేసుకుంటే ఏమైతుంది?
మేము పని చేసుకునేటోళ్ళమే. మేము పని చేసిన పైసలు తాగనికి సరిపోతలేవు, అందుకనే జాజిరాడుతున్నాం.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
ఏమన్నా ఆకుకూరలు అండమంటావా?
అద్దద్దు.
పోనీ పప్పు పప్పుసారో చేయమంటావా?
అద్దు.
పోనీ కుంటుకూర తొక్కు నూరన్నా?
అద్దు.
ఇంకేం సొర్రుడు పోతుంది నీకు, అన్ని అద్దన పడుతుంది.
మటన్ తెచ్చుకుంటా.
నీ మటన్ చల్లగుండా కూరగాయలు ఆకుకూరలు పప్పుసార్ల కంటే అంత మంచిగా ఉంటదా?
కమ్మగానే ఉంటది. కమ్మగా ఉండేపటికనే అన్ని తింటానాయి.
అన్నెన్నవ్వో.
మనం బొక్క నవిలి పారేసినాక ఏం తింటాయి?
కుక్కలు తింటాయి.
కుక్కలు తిని పారేసినాక ఏం తింటాయి?
కాకులు ఎత్తుకపోయి తింటాయి.
కాకులు తిని పారేసినాక ఏం తింటాయి?
చీమలు తింటాయి.
సీమలు తినిపోయినాక ఏం తింటాయి?
చెదలు తింటాయి.
కమ్మగా ఉండేపటికనే కదా ఇవన్నీ తింటానాయి.
ఆ మటన్ తెచ్చుకోపో అండి, కాలబెడతా.
సీయ బొక్క బొక్క.
ఏమేలి
పెట్రోల్ అయిపోయినట్టేమో.
ఎప్పుడు చూడింతే నువ్వు పెట్రోల్ చూసుకోవాలి నువ్వు.
ఏమో నువ్వు ఖర్చు మామ గుద్దమే.
పాలు పెట్రోల్ పోపలేడు కానీ మళ్ళీ పల్సర్ బండ్లు మోగతనం వాళ్ళకి.
ఖర్చు మాడ బండి పెట్రోల్ లేదప్పా.
వద్దులే నా మాట, నువ్వు వేరే వాళ్ళ దగ్గర దొంగతనం చేయడం తప్పు.
నీ దగ్గర మంచి ఒకటి కాలంలో మంచి నేను కూడా దొరకవు జరుగు. ఏమో బండి స్టార్ట్ కాదు.
ఏనా బండి తప్పు కూడా పోతావు?
బండి చెడిపోయిందన్నా. ఏమి యాలదని ఇంటికాడ పెట్రోల్ ట్యాంక్ డీజిల్ పోసినట్టు ప్లాన్.
చెప్తే ఇంటివి ఉద్దరికి వచ్చేది వద్దని.
బాలవా, రేపు హోలీ, మస్తు ఎంజాయ్ చేయాలి.
ఏంటిది రంగులు పోసుకునేదా? నీకు లవరే లేదా? నువ్వెందుకు రంగులు పోసుకోడు?
లవర్ తోటి ఏం సంబంధం బాలవా? లవర్ ఉంటే లేకపోతే ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేస్తా. రేపు లచ్చ ఖర్చన పర్లేదు, రచ్చ రచ్చే.
4 ఏళ్ళ నుంచి చూస్తున్నా గిదాంగి దొడగబడుతుంది. రేపు 1,00,000 ఖర్చు పెడతానంటున్నావు, ఎట్టెట్ట లచ్చ?
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
చికెన్ తెచ్చినావా?
తెచ్చినా.
ఎన్ని కోళ్ళు కొట్టించినావు?
2 కోళ్ళు కొట్టించిన.
అబ్బా ప్లీజ్ అండవా, అప్పాలు కాల్చే వరకు లేట్ అయ్యేటట్టున్నది.
సరే సరే.
లెగ్గులను మంచిగా గోలి.
సరే సరే.
ఇంకోటి ఏది? ఆగో ఇదేంది, 2 కోళ్ళు కోపిస్తే 4 లెగ్గులు ఉండాలా కదా, 3 ఉన్నాయేంది?
నేను కొట్టించిన కోళ్ళ ఒక్క కోడి కుంటిదే, ఒకదానికి ఒక్క లెగ్గు, ఇంకో దానికి 2 లెగ్గులు, మొత్తం 3 కాదా?
ఏంటండి నాకు అకౌంట్ లో 10,000 వేశారు?
అర్జెంటుగా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోవా?
ఎందుకండి ఇంత సడన్ గా?
నాకు డాక్టర్ గారు చెప్పారే, స్ట్రెస్, ఫ్రస్ట్రేషన్, డిప్రెషన్ నుంచి కొన్ని రోజులు దూరంగా ఉండమని. అందుకే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోవా?
మీ ఇద్దరిలో ఎవరెక్కువ కోపడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ చిరాకు పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ అరుస్తారు? వీటన్నిటికి గల కారణం ఎవరు?